హలో ఎవ్రీవన్, బెల్లం గవ్వలు తయారు చేయడానికి ముందు మైదా పిండి తీసుకోవాలండి. మైదా పిండి ఎంత క్వాంటిటీలో తీసుకుంటే అంతకి హాఫ్ క్వాంటిటీ చొప్పున ఉప్మా రవ్వ తీసుకోవాలండి. గోధుమ రవ్వ ఉంటుంది కదా, తెల్ల రవ్వ, అది తీసుకోవాలి. రెండు కలిపి మిక్స్ చేయాలండి. నేను కేజీ మైదా తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ ఉప్మా రవ్వ తీసుకున్నాను. రెండు కలిపి మిక్స్ చేసి దాంట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే స్వీట్ ఏదైనా సరే కొంచెం సాల్ట్ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ కాకుండా కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. తర్వాత కొంచెం నూనె మరగబెట్టి, అంటే ఒక కప్పు ఆయిల్ వరకు మరగబెట్టాలండి. మరగబెట్టి దీంట్లో మైదా పిండిలో కలుపుకోవాలి. మరగబెట్టేయాలండి. మరగబెట్టేసిన నూనె కలుపుకొని ఇదిగోండి ఇలా రావాలి. ఇలా రావాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం ఆగి తర్వాత మామూలుగా చన్నీళ్ళతో కలిపేసుకోవాలి మిగతా పిండి. మిగతాది వాటర్ వేసుకుని కలిపేసుకోవాలండి. చపాతీ పిండి ఉంటుంది కదా, సేమ్ అలా కలుపుకోవాలండి. ఇటువంటిది ఒకటి తీసుకోవాలి. ఇది గవ్వల బల్ల అంటారు దీన్ని. గవ్వలు చేసుకోవడానికి ఇదైతే పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, ఇంత క్వాంటిటీలో ఇంత తీసుకుని రౌండ్గా ఉండ చొప్పున చేసుకుని ఈ ఉండని ఇలా పెట్టి ఇలా అంటే వస్తాయండి. షేప్ చూడండి ఎంత బాగా వచ్చాయో. మొత్తం ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, ఉండలు అయితే నేను ఇలా చేసుకున్నాను. ఉండలు చేసుకుని రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, ఇలా చేయడం చాలా ఈజీ అయిపోతుంది. నేను ఉండలన్నీ చేసి పెట్టేసుకున్నానండి. అన్నీ ఇదే షేప్లో చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుని బాగా వేడి చేయాలండి. ఆ వేడి వేడి ఆయిల్లో ఒకటి వేసి చూస్తే ఆయిల్ కాగిందో తెలిసిపోతుంది. ఇది పైకి వచ్చిందనుకోండి ఆయిల్ కాగిపోయినట్లు లెక్క. ఆయిల్ అయితే కొంచెం కాగాలండి. ఇదిగోండి, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కాగిపోయింది. ఇంకా అందుకని అన్నీ వేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ దీంట్లో పట్టినంతగా వేసుకుని అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదు అంటే మాడిపోతాయి, కలర్ చేంజ్ అయిపోతాయండి. అందుకని సిమ్లో పెట్టి వేయించుకుని ఇలా పర్ఫెక్ట్గా వేయించుకోవాలి. ఇలా అయితే సరిపోతుందండి. ఇంకా తీసేసుకోవచ్చు వీటిని. మళ్ళీ ఇంకో ట్రిప్ అయితే వేసుకున్నానండి. మొత్తం మనకి ఎన్ని ఉంటే అన్నీ మొత్తం డీప్ ఫ్రై చేసుకుని ఒక పక్కన బెల్లం తీసుకున్నానండి. కేజీ మైదా పిండి కాబట్టి ఒక అర కేజీ బెల్లం తీసుకున్నాను. తీసుకుని ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని గ్యాస్ మీద పెట్టేసుకుంటే ఈ వేగేలోపు ఆ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుందండి. ఈలోపు బెల్లం కూడా కరిగి మనం పాకం పట్టేసుకుంటున్నాం. ఇదిగోండి, ఇంకా రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇవైతే చాలా బాగున్నాయండి. కొంతమంది అయితే ఊరినే తినేస్తారండి. అలాగా ఊరినే తిన్నా కొన్ని చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఇదిగో బెల్లం అయితే రెడీ అయిపోతుందండి. ఇదిగోండి, ఇలా రావాలి. ఇలా తీగ పాకం వస్తే సరిపోద్దండి. అలా రావాలి. అలా వస్తే టేస్ట్గా ఉంటాయండి. కొంచెం లేత పాకం వచ్చిందనుకోండి అంత టేస్ట్ అనిపించవు, మెత్తబడిపోతాయి. అందుకని ఆ విధంగా పాకం వచ్చిన తర్వాత అన్నీ అందులో వేసేసుకోవాలి. అందులో వేసేసి గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలండి. చూడండి ఎంత బాగున్నాయో, రెడీ అయిపోయినాయండి. ఎంతో టేస్ట్గా గవ్వలు చాలా బాగున్నాయి.